Welcome to 100 TV. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఒక వింత పోకడ నడుస్తుందా అంటే ఒకంత ఎస్ అనడానికి కారణాలు కనిపిస్తున్నా కానీ నో అని మాత్రం చెప్పలేం. Revanth Reddy గారు ఒకప్పుడు ఉన్నంత దూకుడుగా అంత యాక్టివ్గా పాలిటిక్స్లో కనిపిస్తున్నారా? మంత్రులతో వ్యవహారాలు కానీ రాష్ట్ర పరిస్థితుల్ని చక్కదిద్దటంలో కానీ అంత యాక్టివ్గా ఉన్నారా అంటే ఒకంత మనకి వినిపిస్తున్న వార్తల ప్రకారం మోదీ గారు చివాట్లు చురకలు పెట్టారు కొన్ని విషయాలు అంటూ, విషయాలు బయటికి రావట్లేదు కానీ లోపల అంతర్మర్ధనం అన్నట్టు సాగుతున్న పరిస్థితులు. సో దాని గురించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ జర్నలిస్ట్ అలాగే సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
తెలంగాణ రాష్ట్రంలో Revanth Reddy గారు ఎందుకో కొంచెం సైలెంట్గా చూసి చూడనట్టు అంత యాక్టివ్గా కనిపించట్లేదు అన్న వార్తలు మనకి వినిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో చూసాం, స్టేజ్ ఎక్కారంటే మైక్ ఇచ్చారంటే ఎవరికైనా కానీ ఇంకా మైక్ అంటే ఆయన ఇంకా ఒక హైక్ తీసుకుపోతారు ఆ స్టేజ్ కానీ అదంతా.
చుక్కలే.
కానీ ఎందుకు అంత యాక్టివ్గా, ఎందుకో సరే చూద్దాం, కొంచెం నిమ్మలంగా నిదానంగా ఏం జరుగుతుందో చూద్దాం, ఎంతవరకు వెళ్తుందో చూద్దాం, లాగే కొద్దీ తెగుతుందేమో అన్న ఈ ధోరణిలో వెళ్తున్నారు. అంటే మోదీ గారు చురకలు పెట్టారన్నట్టుగా వినిపిస్తున్నాయి, వాస్తవమా కాదా?
అట్లాంటివి ఏమి ఉండవు. కాకపోతే సోషల్ మీడియా వేదికగా ఈ అంశం కొద్దిగా హల్చల్ చేస్తుంది. ఎందుకంటే సుమారుగా డిసెంబర్ నవంబర్ ఎండింగ్ నుంచి కూడా ఈ హైడ్రా విషయం తర్వాత కొద్దిగా సద్దుమనగడం, ఒక్కసారిగా ktr గారి వైపు ఆయన అరెస్ట్ అవుతారా లేదా, కార్ రేస్ సంబంధించి ఈడీ దర్యాప్తు కానీ లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ దర్యాప్తుకు సంబంధించి కానీ ఏదైతే నడుస్తుందో, ఒక్కసారిగా అప్పటి నుంచి ముఖ్యమంత్రి Revanth Reddy గారు మంత్రులతో సమీక్ష, రాబోయే రోజుల్లో పథకాలకు సంబంధించి 6 పథకాలకు సంబంధించి వాటి మీద మాట్లాడడం, మిగతా మంత్రులు మాట్లాడుతున్నారు కానీ ఈయన ఎక్కడా కూడా మీరు అన్నట్టు ఆ విధమైన విసుర్లు చలోక్తులు కనబడట్లేదు. ఏదో ఆఫ్ కోర్స్ ఇప్పుడు
ఉండాలి కాబట్టి ఏదో నామకే వాస్తన్నట్టు
దావోస్కు ఎక్కడికో వెళ్ళినట్టు కూడా ఉన్నారు రీసెంట్గా. సో ఎట్లా ఆయన బిజీగా ఉండడం వల్ల ఆయన ఎక్కడ మీరు అన్నట్టు స్టేజ్ పట్టుకుంటే ఒక్కసారిగా మైక్తో కేసీఆర్ గారు లాంటి మాటల మాంత్రికుడిని కూడా కొన్ని కొన్ని ఈయన విమర్శలతో చెక్ పెట్టే పరిస్థితి మనం చూసాం గత ఎన్నికల క్యాన్వాసింగ్ టైంలో. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఎంత మంచి వక్తో మనకు తెలుసు. ఆయన మాట్లాడే మాండలికం కానీ ఆ తెలుగు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మాట్లాడినంతసేపు కూడా చూపర్లను ఆకట్టుకునేలాగా అక్కడ ఒక నాయకుడిగా ఆయన సక్సెస్ అయింది. అదే ఫస్ట్ స్టెప్ అదే అని చాలా బాగా మాట్లాడతారు ఆయన. సో తర్వాత మరలా Congress లో ఉండే చాలామంది ప్రముఖుల్లో Revanth Reddy గారు అంత మంచి వక్తగానే పేరుగాంచారు. అయితే ఈ గడిచిన మరీ 2 నెలలు కాదు కానీ నెల నెల 15 రోజుల నుంచి కూడా ఎక్కువగా ఎక్కడ వినిపించట్లేదు. అయితే దీనికి కేంద్రం ఝలక్కిచ్చిందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
అంటే రాష్ట్రానికి కేంద్రానికి రావాల్సినవి ఇవ్వాల్సినవి ఏవో అంత సఖ్యతగా సాగట్లేదు అన్న బంధాలకి సంకేతాలు ఇవా?
అంటే ఇప్పుడు రాష్ట్రం తరపున పోరాడి తీసుకురావాల్సిన తీసుకొచ్చుకోవచ్చు, కానీ కేంద్రం చెక్ పెట్టిందా, కేంద్రం మరలా ఝలక్ ఇవ్వబోతుందా, లేదంటే బీఆర్ఎస్ నాయకులు చెప్పినట్టుగా గతంలో ఓటుకు నోటు అంశం కేసు ఏదైతే ఉందో ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి కూడా పోలీసులు లాక్కొచ్చి అరెస్ట్ చేసిన వైనం, ఆయన అప్పుడే ఛాలెంజ్ చేయడం, ఇవన్నీ మనం చూసాం. సో ఆ వ్యవహారం మరలా తెర మీదకి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు అనే వార్తలు కూడా వినిపించాయి. ఇది కాకుండా మనకు ఆల్మోస్ట్ ఆల్ అక్టోబరు సెప్టెంబర్లో కొన్ని వార్తలు చూస్తే దసరా తర్వాత లేదా సంక్రాంతి తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు వేరే పార్టీలోకి విలీనమైపోయి అక్కడ ముఖ్యమంత్రిగా ఏ అవకాశాలు ఉన్నాయని, లేదా ఆయన్ని మారుస్తున్నారని. అలాగే మొన్న పుష్ప 2 వ్యవహారం ఏదైతే ఉందో డిసెంబర్ 4న ఆ వ్యవహారం జరిగిన తర్వాత సినిమాలో ఒక సన్నివేశం ఉంటుంది పుష్ప 2లో, ఆయనతో ఫోటో దిగడానికి ఒక స్మగ్లర్గా ఈయన ఫోటో దిగడానికి అవకాశం ఇవ్వలేదని భార్య ఫోటో తెమ్మంది తేలేకపోయిన కారణంగా ఆయన ముఖ్యమంత్రిని మార్చేసే సన్నివేశం ఒకటి ఉంటుంది. సో ఇక్కడ కూడా ముఖ్యమంత్రిని మార్చేస్తున్నారట. బన్నీ వ్యవహారంలో అరెస్ట్ వ్యవహారంలో బ్యాడ్ అయ్యారని, అలాగే హైడ్రా వ్యవహారంలో బ్యాడ్ అయ్యారని, ఇలా రకరకాల రూమర్స్ వినిపిస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, revanth reddy గారు ఒక టీమ్గా ఏర్పడి బీజేపీలో విలీనం అయిపోయి ముఖ్యమంత్రి అవుతారని వీళ్ళు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, Congress బీఆర్ఎస్ ఎప్పటికైనా ఒకటే, వాళ్ళు వాళ్ళు విలీనం చేసుకుంటారని వాళ్ళు రకరకాల కథనాలు వినిపిస్తారు. అంతకుముందు మోదీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా revanth reddy గారు ఏం చెప్పారంటే, మీరే బడే బాయ్ అన్నట్టు మాట్లాడారు. మా అన్నయ్య తలుచుకుంటే నాకు ఏదైనా అవుతుంది, గుజరాత్ లాంటి మరొక రాష్ట్రాన్ని ఇక్కడ తయారు చేయబోతున్నాను, ఆయన చలవ ఉంటే అన్నట్టుగా. దానికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు చాలా విమర్శ చేశారు. అంటే గుజరాత్ కన్నా హైదరాబాద్ ఏం తక్కువ కాదు, అంతకు మించిందే, అట్లా దాంతో పోల్చుతారా అన్నట్టు కూడా బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు చేశారు. సో మొత్తం మీద revanth reddy గారు దూకుడుగా లేరు, కేంద్ర ప్రభుత్వం ఝలక్కిచ్చింది అనే అంశం అయితే నేను విశ్వసించట్లేదు. అలా ఏం ఉండదు. ఆయన రెగ్యులర్గా ఇప్పుడు ప్రతి అంశానికి ముఖ్యమంత్రే దిగొచ్చి జవాబుదారీగా ఉండాల్సిన అవసరం లేదు.
సరే.
ఆయా శాఖాపరమైన మంత్రులు ఉన్నారు, ఆయా శాఖాపరమైన ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడుకుంటారు, వాళ్ళందరూ వివరణ ఇచ్చుకుంటారు. బట్ అన్ని ఎలక్షన్స్ ముందు వరకు ఏదైతే అన్నీ తానే భుజాన వేసుకొని ప్రతిదానికి కూడా చర్యకు ప్రతిచర్య అన్నట్టుగా విమర్శకు ప్రతి విమర్శ చేసుకుంటూ Congress ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసేయడానికి కీలక భూమిక పోషించారు revanth reddy గారు. సో దాన్ని ఇప్పుడు కొంచెం పనిలో పరిపాలనలో భాగంగా నిమగ్నమైన సందర్భంలో కొంచెం ఆయన ప్రెస్లో ఎక్కువగా మాట్లాడలేకపోయి ఉండొచ్చు. కానీ అంత మాత్రాన కేంద్ర ప్రభుత్వం ఏదో జలక్కిచ్చిందనో, మోదీ గారు కాషన్ ఇవ్వడం వల్ల తగ్గారనో, లేదంటే ఆ నోటుకు ఓటు వ్యవహారం ఏదైతే ఉందో ఆ కేసు మరలా తిరగదోడే అవకాశం ఉండడం వల్లే revanth reddy గారు ఇలా సైలెంట్గా స్తబ్దుగా ఉన్నారనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దాంట్లో వాస్తవం లేక, ఎందుకంటే ఆయనకి పదవేం లేనప్పుడే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మరలా నోటుకు ఓటు వ్యవహారం తిరగదోడుతారని బీఆర్ఎస్ వాళ్ళు ఇండైరెక్ట్గా హెచ్చరించినప్పుడే ఆయన దేనికి భయపడలేదు. సో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. బట్ దీనికి కూడా కొంతమంది విమర్శకులు ఏం చెప్తున్నారంటే, మరి కేజ్రీవాల్ గారు కూడా ముఖ్యమంత్రి పీఠంలోనే ఉన్నారు కదా, ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నప్పుడు అరెస్ట్ అయిన మొట్టమొదటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు. స్వతంత్ర భారతదేశంలో ఇంతవరకు మాజీ ముఖ్యమంత్రులకు అరెస్ట్ చేయని సందర్భాలు ఉన్నాయి, మాజీ ముఖ్యమంత్రులకి శిక్షలు ఖరారైన సందర్భాలు ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి పీఠంలో ఉంటుండగా దానికి పవర్లో ఉంటుండగా అరెస్ట్ అయిన దాఖలాలు ఎప్పుడూ లేవు.
పవర్లో
అది ఫస్ట్ మన యాప్ అధ్యక్షులు కేజ్రీవాల్ గారు వాళ్ళే.
కేజ్రీవాల్.
సో ఇక్కడ అదొక అనుమానం కూడా ఉంది. ఇక్కడ కూడా revanth reddy గారు ముఖ్యమంత్రి హయాంలో ఉంటుండగానే నోటుకు ఓటు వ్యవహారం మరలా తిరగదోడడానికి కేంద్రం చూపిస్తున్న ఒక బూచిలా ఉంది అనేది కొంతమంది విమర్శ. ఎందుకంటే చాలా సందర్భాల్లో మాజీ మంత్రి ktr గారు కూడా విమర్శించారు, కేంద్రం ఎప్పుడు మాకు రావాల్సిన నిధులు అడిగినా, కేంద్రం గురించి మేము ఏదైనా ప్రశ్నించినా కూడా వెంటనే వాళ్ళు నోటుతో సమాధానం చెప్పరు, ఈడీతోనో సిబిఐతోనో సమాధానం చెప్పిస్తారు వాళ్ళు. సో వాళ్ళకి వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకుంటున్నారు ఈడీని సిబిఐని అన్నట్టు కూడా ktr గారు చాలా సందర్భాల్లో విమర్శించిన దాఖలాలు ఉన్నాయి. సో అట్లాగా రకరకాల విమర్శలు వినిపిస్తే వినిపించవచ్చు, కానీ ఏదో మోదీ గారు ఏదో ఝలక్ ఇచ్చారనో లేదంటే ఇంకేదో చేశారనే ఈయన సైలెంట్ అయ్యారనుకోవడం అనేది కరెక్ట్ కాదు.
కానీ ఒక రకంగా చూస్తే Revanth reddy గారిది 50 కోట్ల విషయం, 55 కోట్లు ktr గారి విషయం, 50-50 కోట్లే.
ఎందుకంటే చెప్పండి. <laughs> అవును అవును అవును
అంటే ఎవరు ఈ రెడ్ హ్యాండెడ్గా దొరికారు, రెడ్ హ్యాండెడ్గా దొరికాడు అనిపించడానికి ఇప్పుడు కేసు పెడుతున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ కళ్ళు వేసేది మోదీ గారు.
మేబీ ఇప్పుడు అలా అనుకుంటే 50,000 కోట్లు ఓన్లీ ఈడీఏ 38,000 కోట్లు జప్తు చేసింది, ఇంకా 50,000 కోట్లు సిబిఐ ఏదో కేసు ఫైల్ చేయాల్సి ఉంది. ఏది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంలో.
అసలు కొండలు మింగేసిన వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. 50 కోట్ల విషయం అన్నప్పుడు.
మరి అట్లాగే ఉందిలేండి. సో అట్లాగా అంత పెద్ద స్కాములు చేసిన వాళ్ళే ధైర్యంగా తిరుగుతున్న సందర్భంలో ఇక్కడ ఈ వ్యవహారాలు ఇంకా ఇంకోటి స్కామ్ జరిగింది జరగలేదు అని అంటున్నారు, కోర్టు అయితే ఇంకా పూర్తిగా నిర్ధారించలేదు. వీళ్ళైతే దానికి సంబంధించినవన్నీ యాడ్ చేస్తూనే ఉన్నారు, అటాచ్ చేస్తూనే ఉన్నారు. అది ప్రూవ్ అయ్యేది ఎప్పుడు, శిక్ష ఖరారు అయ్యేది ఎప్పుడు, మా మనవలు మా ముని మనవలు చూస్తారు లేదో కూడా తెలియదు. సో అంటే అలా నడుస్తున్న నేపథ్యంలో ఇట్లాంటి వాటికి revanth reddy గారు తలొగ్గుతారా, భయపడతారా అనేది నా డౌట్.